ఈరోజు ఏం కూర మా Sunday special?
Sunday special mutton chicken.
తీసుకువా.
ఇప్పుడు తెచ్చాం. చికెన్ తయారు రెడీ చేద్దాం. ఫస్ట్ చికెన్.
మేము చికెన్ తిందామని చికెన్ తీసుకొచ్చాడు మా నాన్న. చాలా రోజులు అయిందని మటన్ తెచ్చుకున్నాడు. లేచాడా?
టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. వేట మాసం.
నీళ్ళేరా?
నిన్ను అమ్మకి చెప్పా. కొంచెం తీసి పక్కన పెడుతున్నా, సాయంత్రం ఇంకూర చేస్తామని. పడింది పడింది అన్న కావాలని. అంత బొక్క ఎవరు పెట్టారు?
ఇది అసలు దేనికి డబ్బాలు పోస్తే ఇది డబ్బా
పసుపు యాడ పోసా? మరి అట్ట ఇప్పుడు
యాడుంది?
ఆకుకూర కూడా వేసేసాను.
ఇది కూడా తీసేది ఏదైతే
ఎక్కువ అయింది మా మటన్ ఉంది కదా, మటన్ తింటారు కదా మీరు, అందుకని. ఎప్పుడు నేను పసుపు తక్కువ వేస్తా. గబుక్కున పడింది. ఏం చేద్దాం కొంచెం పడి. ఏంది ఇది కొంచెం ఉడకనిద్దాం. మా అమ్మ ఏం చేస్తుందో చూపిస్తా ఉండండి. హాయ్, ఇక్కడ పొయ్యి ముట్టిస్తుంది. మరి ఇక్కడ ఎందుకు ముట్టిస్తున్నామా?
మరి రెండు పొయ్యిల మీద రెండు.
హాయ్.
కంటే ఈడే బాగుందమ్మా. అసలు నీళ్ళు కారిపోతుంది.
అవునమ్మా తల్లి, అసలు కాలు కాలిపోతున్నాయి.
బయట తీసుకురా.
అటు పోమా, ఇంటో బా.
పోయిసాక.
టార్చ్ నీ సైకిల్ తీసుకెళ్తా నిజశ్రీ. నీ సైకిల్ ఏది? అదిగో నీ సైకిల్. నీ సైకిల్ పో తెచ్చుకో. ఇప్పుడు దాకా ఎండ కాసింది, ఇప్పుడు కొంచెం చల్లబడింది. రే రే తాపామమ్మ కూరలో నీళ్ళు బాగా. చికెన్ ఫస్ట్ అయిపోయింది. ఎందుకు అన్నం తిండు? మా అబ్బాయి అల్లాడిపోతున్నాడు. చికెన్ గరం మసాలా పౌడర్ ఏది? కొంచెం నేను చికెన్, మా అమ్మ మటన్ వండింది. ఏమో అయిపోయిందా? చికెన్ కూడా అయిపోయింది.
అబ్బాయి కన్ను.
ఇదే అదే చికెన్లోది. మటన్ బాగుందా? సూపర్. ఏనా మళ్ళీ నూనె వేసింది అందంట.
ఛీ.
ఊరకు చెప్పాలి.
బాగుంది అట్ట చేయకూడదు.
అంటే 400 పోయింది.
కొంచెం.
అవునా?
అర కేజీ.
అంటే 800 కేజీ.
సూపర్.
మెత్తగా ఉడికింది కూర.
మా అమ్మ వాళ్ళు అయితే మటన్ తిన్నారు, నేనైతే చికెన్. మటన్ బాగుందమ్మా?
మటన్ బాగుంది. మటనే తినాలి. మటన్ అలవాటు లేదు.
బాగుంది. మా వాన పడుతుంది, మా మంచం.
42 పడితేమో 10 రూపాయలు కొట్టన్నా.
నల్లగా పట్టింది మబ్బు.
10 రూపాయలు 335 కొట్టు అమ్మ. నేను 42 ఆపు ఆపుదాం. 5 రూపాయలు తగ్గిద్దాం. ఏమైంది, పూటలే కదా.
పిల్లకి పిల్లాన్ని ఇప్పుడు దాకా ఏం చేస్తున్నా? ఆయాల కాడి నుంచి మబ్బులు వేసింటే
35 తీసేసి.
మొత్తం పోయింది ఇప్పుడు నేను తెస్తే. అది కాదు.
దా.
తల మీద.
దా ఇట్లా బాయ్ బాయ్. వాన పడుతుంది, రండి మాయ్. అమ్మ, వాన జట్టు పడుతుంది. అమ్మో అమ్మ, వాన పడుతుంది, ఇంటో బా.
ఇతర ఇతర.
అమ్మ, వాన పడుతుంది, పరిగెత్తి ఇంటోకి. రోజు 4 రోజులు నుంచి మబ్బు పడుతున్నాయి కానీ వాన పడటం లేదు. ఈ రోజు పడింది. మేత.
కాదమ్మా, 180 సరే. 180లో 25 మంది, 35 మంది, 25 మంది మొత్తం కొట్టు కదా.
ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
5 రూపాయలది ఏముంది, తర్వాత తీసేద్దాం ఒకేసారి.
ఈ ఐదు.
మర్చిపోయావా? నేను చెప్పాక ఇందాక అక్కడ ఉందని, తడిచిపోయి ఉండిద్ది. ఎన్ని రోజులకు పడుతుందో. బా, మట్టి వాసన భలే ఉంది.
నాకేమైందంటే ఈ ఫస్ట్ ఇదే.
<laughs> మా ఊరు డ్రామా అని చెప్పా కదండి, అమ్మవారు తిరునాళ్ళ సందర్భంగా డ్రామా వేస్తారని చెప్పేసి ఇదైతే అదే. కాకపోతే వర్షం పడినందుకు తర్వాత రోజు పోస్ట్ పోన్ అయితే చేశారు. డ్రామా అయితే చాలా బాగుంది. కాకపోతే నేను ఒక అరగంట మాత్రమే కూర్చున్నాను, ఎందుకంటే మా బాబుతో నాకు కుదరదు కదా, అందుకని చెప్పేసి ఫుల్ సాంగ్ అయితే పెట్టలేదండి. మామూలుగా సాంగ్ కూడా అప్లోడ్ చేయలేదు, నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే కాపీరైట్ అయితే పడుతుంది కదా, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. నాకు తెలుసు సాంగ్ పెట్టినట్టయితే బాగుంటుంది అని చెప్పి మీరు అందరూ అనుకున్నారండి, కానీ ఏం చేద్దాం, కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.